హలో అండి, మీలో ఎంతమందికి ఫ్లవర్ నేమ్ తెలుసో కామెంట్ చేయండి. నాకైతే మొన్నటి వరకు తెలియదండి. నేను రీసెంట్గానే ఈ ఫ్లవర్ని ఫస్ట్ టైం చూసి కొన్నాను. ఈ ఫ్లవర్ మార్నింగ్ వైట్గా ఉంటుందండి, ఆఫ్టర్నూన్ టైంకి లైట్ పింక్గా వస్తుంది. అండ్ ఈవినింగ్ అయితే ఇలా డార్క్ పింక్గా మారిపోతుందండి. ఎవరికి తెలుసో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ ఫ్లవర్ వీడియోని నేను ఇంతకు ముందు ఒక షార్ట్లో పోస్ట్ చేశానండి. ఎన్ని కామెంట్స్ వచ్చాయో, ఎన్ని లైక్స్ వచ్చాయో తెలీదు. చాలా కామెంట్స్ పాజిటివ్గా వచ్చాయండి. అది కూడా అంటే నేమ్ అనమాట, ఆ నేమ్నే పెట్టారు చాలామంది. నేను ఆ షార్ట్లో ఏమని అడిగానంటే, ఈ ప్లాంట్ నేమ్ నాకు తెలీదు, ఈ ఫ్లవర్ నేమ్ తెలియదండి, నేను ఫస్ట్ టైం చూస్తున్నా, ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి అని పెట్టాను. అప్పుడు చాలామంది కామెంట్ చేశారండి. మ్యాక్సిమం పత్తి మందారం అని పెట్టారు. కొంతమంది అయితే గణేష్ ఫ్లవర్ అన్నారు, కొంతమంది అశోక్ ఫ్లవర్ అన్నారు, కొంతమంది కలర్ చేంజింగ్ రోజ్ అన్నారు. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ కూడా ఉన్నాయి. కామెంట్స్ కూడా మీకు చదివి వినిపిస్తానండి, చాలా బాగున్నాయి. ఒక్కరు మాత్రం పెట్టారండి నెగిటివ్ కామెంట్. అదేంటంటే, పిచ్చిదానా, ఇదేమైనా పెద్ద వింత, ఎవరికి తెలియనట్లు నువ్వే కనిపెట్టినట్టు చెప్తున్నావేంటి అన్నట్లు పెట్టారు. వాళ్ళకి అర్థం కాలేదో అర్థమయ్యి కావాలని అలా మాట్లాడతారో తెలియదు కానండి, నాకు ఆ ఫ్లవర్ నేమ్ కూడా తెలియదు, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, ఎవరికైనా తెలిస్తే చెప్పండి అని నేను ఆ వీడియోలో చెప్పాను. దానికి నేనేదో కనిపెట్టినట్టు చెప్పినట్లు ఆవిడ అర్థం చేసుకుందంటే ఎవరికి పిచ్చో ఇంకా అర్థం చేసుకోవాలి మనం. అలాంటి కామెంట్స్ పెట్టే వాళ్ళని ఇంకా ఏమనాలో, వాళ్ళ గురించి ఏం మాట్లాడాలో, ఇంకా మాట్లాడితే ఇంకా టైం వేస్టే. సో ఇప్పుడైతే వీడియోలోకి వద్దాం. ఈ ఫ్లవర్ కోసం కొంతమంది పెట్టిన కామెంట్స్ని అయితే నేను వినిపిస్తానండి. పత్తి మందారం మా చిన్నప్పుడు మా సొంత ఊర్లో చూశాను, ఇప్పుడైతే చూడలేదు అని ఒకరు పెట్టారు. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, oh my god so beautiful flower, it was thrilling అని పెట్టారు ఒకరు. కొంతమంది నాకు చిన్నప్పుడే తెలుసు, ఇప్పుడైతే చూడట్లేదని పెట్టారు. ఇదిగోండి. కొంతమంది అయితే మేము ఈ పువ్వుని నైంటీలో చూసేసా అని పెట్టారు.
హలో అండి అందరికీ.
నేను ఫస్ట్ టైం చూస్తున్నా, చాలా బాగుందని ఇంకొకరు పెట్టారు. అండ్ మా ఇంట్లో కూడా ఉంది సూపర్, మళ్ళీ మార్నింగ్ వైట్ అవుతుందా లేదా పింక్ ఇలానే ఉంటుందా అండి అని అడిగారు. నిజానికి నెక్స్ట్ డేకి వాడిపోతుందండి, ఇంకా అలా ఏం జరగదు. సో నేచర్ అంటే అంతే కదండి, ఈరోజు పూసిన ఫ్లవర్ రేపటికి ఉండాలంటే కొన్ని మాత్రమే అలా ఉంటాయి, అన్నీ ఉండవు. అండ్ ఇంకొందరైతే కాటన్ హైబిస్కస్ ప్లాంట్ అని పెట్టారు. ఇంకొకరేమో ఇప్పుడు పువ్వు కోసిన తర్వాత కూడా కలర్ చేంజ్ అవుతుంది అని పెట్టారు. అలా ఏం అవ్వదండి, ఇంకా కోసాక ఇంకా వాడిపోతుంది. కొంతమంది పత్తి మందారం లేదా గణేష్ మందారం అని పెట్టారు. ఆ పువ్వులు చాలా బాగుంటాయి, ఆ చెట్టు పత్తి చెట్టులా ఉంటుందమ్మా అని ఒకరు పెట్టారు. కొంతమంది కాటన్ రోజ్ అని చెప్పారు. కొంతమంది అయితే అక్క ఎక్కడ తీసుకున్నారో చెప్పండి ప్లీజ్, మాకు అస్సలు దొరకట్లేదు, మాకు అదంటే చాలా ఇష్టం అని పెట్టారు కామెంట్. చెప్పాలంటే ఇంకా చాలా కామెంట్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ చెప్పారు. ఎక్కువ మాత్రం పత్తి మందారం అనే చెప్పారు. ఆ చెట్టు కూడా పత్తి చెట్లానే ఉంటుందండి, ఫ్లవర్ మందారం ఫ్లవర్ లాగా ఉంటుంది కాబట్టి ఇంకా పత్తి మందారం అనే నేను కూడా ఇంకా పిలుస్తున్నా. ఎంతమందికి ఫ్లవర్ నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఎంతమంది చూసారో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు ఒకరు నెగిటివ్ కామెంట్ పెట్టారు కదా, ఇదేదో పెద్ద వింతలాగా చూపిస్తున్నావు, ఫస్ట్ టైం చూసినట్లు అంత ఎక్స్ట్రాలు ఎందుకు అన్నట్లు పెట్టారు కదా, వాళ్ళకి అర్థం అవ్వాలి కదా, చాలామందికి తెలియదు అని చెప్పి. సో అందుకని అడుగుతున్నాను, ఎవరికైనా తెలియకపోతే తెలియదని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అలాగే ఒకవేళ తెలిస్తే ఇప్పుడు మీ దగ్గర ఉందా లేదా, ఇప్పుడు చూస్తున్నారా లేదా కూడా కామెంట్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. మీరు ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. అలాగే Mi Andhra Adapaduchu ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అప్పుడే నా వీడియోస్ ఇంకొంతమందికి వెళ్తాయి. అలాగే వీడియోని లైక్ చేస్తూ కూడా ఉండండి ఫ్రెండ్స్. మీరు చేసే ఆ చిన్న లైక్ నాకు ఎంతో యూజ్ అవుతుంది. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.